Good morning Hitu, Havi. What are you drinking Havish, Hitesh? What are you drinking? ఎట్లా చూస్తాను చూడు, తొంగి తొంగి. రే తాగురా హవి, నాన్న రెడీ అయిపోయినాడు. గట్టి చెప్పు.
Day camp.
Day camp in where? School.
School. Day camp in school.
Enjoying day కదా. సో టైమ్
ఇంకో చెప్తాము.
టైం ఎయిట్ అయింది, సెవెన్ ఫార్టీ ఫైవ్.
మేము ఇంకో చెప్పాలా? మేము ఇంకో చెప్పాలా?
చెప్పు.
ఈరోజు మాకు ఫిఫ్త్ టిఫిన్ కూడా పోదాం మాకు మార్నింగ్. టిఫిన్ కూడా అంతా స్కూల్.
అన్నీ కూడా స్కూల్లోనే కదా. బాగా ఎంజాయ్ చేయండి, సరేనా?
దాని తర్వాత మేము కొన్ని games ఆడతాము.
Enjoy with your friends. Yeah, have good nice food, okay? మంచిగా enjoy చేయండి.
I D cards. I D card.
I D cards, yeah. Enjoy your day.
Because we tie, because we tie, uh, that, that looks, it is down, but it's up only.
Bye Sami, bye Gundus, Gundus bye.
Why?
Hello all, welcome to my channel. So ఈ వీడియో వచ్చేసి సాటర్డే అనమాట, మా డే ఎలా జరిగింది అనేసి. ఈరోజు ఏంటంటే హిత్తు హవి వాళ్ళకి స్కూల్ ఉంది, వాళ్ళకి డే క్యాంప్ లాగా కండక్ట్ చేశారు. మొత్తం వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు, ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు వాళ్ళకి స్కూల్ ఉందన్నమాట. సరే అనేసి మేము ఇంకా మేమైతే ఇంకా మూవీ ప్లాన్ చేసాము. ఏం చేస్తాం మేము కూడా ఇద్దరం కూర్చొని మార్నింగ్ నుంచి కదా let's go అనేసి మూవీకి అయితే వెళ్ళాము. సంక్రాంతికి వస్తున్నామని కొంచెం కామెడీ మూవీ, ఫ్యామిలీ మూవీ అని అంటే వెళ్ళామన్నమాట. మాకు దగ్గరలోనే ఒక థియేటర్ ఉంది, అక్కడికి వెళ్ళాము. Only me and Madhu. Movie చూసేసిన తర్వాత అట్లే మధుకు కొంచెం షాపింగ్ ఉంటే అట్లే హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో హెచ్ఎస్ఆర్ లేఅవుట్కి వెళ్ళాము. అక్కడి నుంచి ఇంకా తర్వాత పిల్లల్ని పిలుచుకొని వద్దాంలే అనేసుకొని అని అనుకొని ఇంట్ morning show ten o'clock అనమాట. సో టెన్కి బుక్ చేసుకున్నాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, లైట్గా కాఫీ తాగేసి వచ్చేసామన్నమాట. మధు ఒకటి, మధు బయట దోశ తినేశారు. సో కొంచెం లేట్ అయిపోయింది, ఒక ఫైవ్ మినిట్స్ ఆల్రెడీ మూవీ కూడా స్టార్ట్ అయిపోయిండే. మేము వచ్చేసరికి టెన్ టెన్ అయింది, మూవీ వచ్చేసి టెన్కి అనమాట. సో స్టార్టింగ్ అయితే కొంచెం మిస్ అయిపోయాము. సో మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది.
వైడి రాజు, యాదగిరి దామోదర్ రాజు. డిపార్ట్మెంట్లో అతనికి ఇంకో పేరుంది సార్, ధర్మరాజు.
ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాను నేనైతే, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఈ బ్రేక్లో ఏమన్నా తిందాంలే అనేసి ఏమేమి ఏం తీసుకున్నాను, ఏం షాపింగ్ చేశాను ఈరోజు అని. సో హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో మాకు కొంచెం టైం అయితే ఉండే, ఒక two hours time. So first అయితే లంచ్ ఏం చేయలే కదా, మూవీ అయిపోయిన వెంటనే ఆకలేస్తాండే లిటరల్గా. సో స్నా I mean బ్రేక్లో తిన్న తిన్నవే అనమాట. సో అందుకనేసి ఇంకా అక్కడ శుభ అనేసి నా ఫేవరెట్. సో మేము అక్కడికి ఎప్పుడు వెళ్ళినా కూడా పావు బాజీ, తర్వాత మమోస్, తర్వాత పానీపూరి ఇవైతే ట్రై చేస్తామన్నమాట. బట్ మమోస్ ఈసారి ఎందుకు అంత టేస్ట్గా అనిపించలేదు. But always panipuri is All time favourite. So అదైతే చాలా బాగుండే. సో అది కూడా తినేసి ఇంకా సో మధుకి షా ఇది చెప్పల్స్ కావాల్సిందనమాట, శాండిల్స్. ఆయనవి చెప్పల్స్ పాపం వైజాగ్ ట్రిప్కి పోయినప్పటి నుంచి కూడా అవి చూసాం వైజాగ్లో కూడా, కానీ అక్కడ కూడా దొరకలేదు. సో ఫైనల్గా ఈరోజు టైం ఉంది, ఎట్లా తిరిగి ఆయనకి సెలెక్ట్ అయిపోవాలా అనేసి అక్కడ ఉన్న షాప్స్ అన్నీ కూడా తిరిగామన్నమాట. ఫస్ట్ అయితే ఒక షాప్కి వెళ్ళాము, హష్ కుక్క సంథింగ్ అనుకుంటా, హష్ పప్ప సంథింగ్ అదేదో, అక్కడైతే దొరకలేదు మధుకు కావాల్సిన ప్యాటర్న్స్. నెక్స్ట్ ఇంకో షాప్కి వెళ్ళాము, అక్కడ కూడా దొరకలేదు. నెక్స్ట్ ఈ షాప్లో ఇక్కడ లైబర్టీ అనేసి ఈ షాప్లో అయితే దొరుకుతున్న దొరికాయి అన్నమాట.
Soft, light weight, comfort ಚೆನ್ನಾಗಿದೆ.
ఇది వచ్చేసి ladies corner point. On the వేలోనే నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కనిపించింది నాకు. సో ఏమున్నా దొరుకుతాయేమో అనేసి నేను కూడా వచ్చి అన్నీ చూసాను అనమాట. ఇవైతే మనకు వాటర్ ప్రూఫ్ అంట, డైలీ వేసుకున్నా కూడా ఏమీ కావని చెప్పారనమాట.
అమ్మాయి
ఇది వచ్చేసి షాప్ వచ్చేసి గ్లామియో. సో ఎవరైనా చూస్తున్న వాళ్ళు బెంగళూరులో ఉండే వాళ్ళైతే కంపల్సరీగా ఈ షాప్కి విజిట్ అవ్వండి, చాలా బాగున్నాయి మోడల్స్.
అంటే వాచ్ వాచ్ చూడు, అది బాగుందా?
అలాంటి ప్యాటర్న్స్ వేసే వాళ్ళైతే మంచిగా వేయచ్చు.
బాగాలేదా? వాచ్ ఎంతుంటాయి అవి?
నేను కూడా ఒక త్రీ ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట ఆ షాప్లోన.
అంత స్టైలిష్ అవసరం లే కదా.
ఇయర్ రింగ్స్ తీసుకున్నాను.
ఆ.
ఒక దండ కూడా చూసి కానీ ఎందుకో మళ్ళీ అంత యూజ్ అవ్వదేమో అనేసి తీసుకోలేదు.
ఆ.
అక్కడ అన్నీ కూడా స్టార్టింగే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట.
తర్వాత ఇంకా టైం అయిపోయింది, పిల్లలకి క్యాంప్ అని చెప్పాను కదా. సో పిల్లలందరూ కూడా ఇంకా టైం అయిపోయింది, ఫోర్ ఫార్టీ ఫైవ్కి రమ్మని చెప్పారు. సో మా షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ, ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి జస్ట్ టెన్ మినిట్స్ అంతే హిత్తు అవి వాళ్ళ స్కూలు. సో పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారంట. మార్నింగ్ నుంచి ఫుడ్ అంతా కూడా అక్కడే ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు. ఇంకా రిటర్న్లో కొన్ని ఇలా కుండలు కూడా ఇచ్చారనమాట, పాట్స్. సో కొన్ని చాక్లెట్స్, ఇంకా మామూలే కదా. సో మంచిగా వాళ్ళైతే డే ఎంజాయ్ చేశారంట. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి పోయేసరికి ఫైవ్ సిక్స్ అలా అయిపోయిందిలేండి, సిక్స్ అలా అయిపోయింది. ఇంక వెళ్ళిన తర్వాత వాళ్ళని ఫ్రెష్ అప్ అయిపోయి మీకైతే నేను నేను ఏమేమి తీసుకున్నానో అవన్నీ చూపిస్తాను. సో ఇది అనమాట మా డే అయితే ఇలా జరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో యాక్చువల్గా చా ఎప్పుడు చాలా రోజులు అయిపోయా పిల్లలతో, పిల్లలు లేక మేము ఇలా డే అంతా స్పెండ్ చేయబట్టి. సో ఇది ఒక డే.
హవి బుజ్జి ఫుల్ ఎంజాయ్ కదా హవి హితు ఈరోజు స్కూల్లో shoes తీసేసేయండి.
I know in this in this bag I know your dresses are there.
ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. ఇంత వాళ్ళ పని అయిపోయిన తర్వాత మీకు ఒకసారి నేను ఏమేమి తీసుకున్నానో చూపిద్దాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి యూస్ఫుల్ అవుతాయి ఎవరికైనా కావాలంటే. నేను అన్ని ఆఫర్లు తీసుకున్నాను అనమాట. కొన్ని వెస్ట్రన్ వేర్ కాదు, కొన్ని నార్మల్గా జీన్స్కి సంబంధించి జీన్స్లో వేసుకోవడానికి ఎవరికైనా యూజ్ అవుతుంది. ట్రెండ్స్లో అయితే మంచిగా ఆఫర్స్ నడుస్తున్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది ట్రెండ్స్లో. మళ్ళీ మనం తీసుకున్న ఆఫర్లో తీసుకున్న దాని మీద మళ్ళీ extra twenty five percent off ఉందన్నమాట. సో చాలా యూజ్ అవుతుంది, ఎవరికైనా కావాలంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇంకొకటి షాప్లో వెళ్ళాను కదా దండలు అనేసి, అక్కడ మంచిగా కొన్ని ఇయర్ రింగ్స్ అయితే దొరికాయి నాకు, అవి కూడా మీకు చూపిస్తాను. సో ఇది అనమాట, ఇలా అవి ఇలాగా మంచిగా డ్రెస్సెస్లకి అలాగా బాగున్నాయి. ఇవి కలర్ పోవంట, వాటర్ ప్రూఫ్ కూడాను. సో లవోమి. సో నాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయన్నమాట. చాలా బాగున్నాయి మనకి డ్రెస్సెస్లకు కానీ శారీస్లో కూడా సూపర్గా ఉంటాయి. ఇలా పింక్ స్టోన్స్ వచ్చి ఉన్నాయన్నమాట. ఇదొకటి స్టైలిష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. నాకు ఎందుకో బాగా నచ్చినాయి. నా దగ్గర ఇలాంటి ప్యాటర్న్ లేవు, సో అందుకనేసి ఇవి కూడా ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాంగింగ్స్ అనమాట. ఇవి ఒకటి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలా పైన అంతా వైట్, కింద వచ్చేసి ఇలా మెటల్ కోటెడ్లో ఉన్నాయన్నమాట. ఇవి ఒక పేరు తీసుకున్నాను. సో ఇవి మనకు హ్యాంగింగ్స్ డ్రెస్సెస్లకు కానీ శారీస్లకు కానీ చాలా బాగుంటుంది, ఈవెన్ జీన్స్లకు కూడా బాగుంటుంది. సో ఇవైతే ఒక త్రీ తీసుకున్నాను. అయ్యో, ఫస్ట్ వచ్చేసి shirt model, just casual shirt లాగా ఉంటుంది. నాకు ఎప్పటి నుంచో షర్ట్ మోడల్ తీసుకోవాలని ఉండే, సో అందుకనేసి ఒకటి షర్ట్ మోడల్ తీసుకున్నాను. సో ఇదొకటి ఇలాగా ఒకటి షర్ట్. సో ఇవన్నీ కూడా ఎంఆర్పి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి నాకు ఇది చాలా బాగా నచ్చింది ప్యాటర్న్, ఇలా బ్లాక్ కలర్ది బ్లాక్ కలర్ అనుక బ్లాక్ కలర్ ఇలాగ చమ్కీ చమ్కీ ఉంటుంది అక్కడక్కడ షైనింగ్గా. సో మనకి ఇది వెస్ట్రన్ వెస్ట్రన్ ప్యాటర్న్లో వస్తుంటుంది అనమాట. ఇలాగ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ కొంచెం పఫ్ వస్తుందన్నమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇలా ఉంటుంది టాప్. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి ఇది మధు సెలెక్షన్. మధుకు బాగా నచ్చింది, ఈవెన్ నాకు కూడా బాగా నచ్చింది. సో ఇది ఒక ప్యాటర్న్ ఇలా అనమాట. ఇవన్నీ కూడా వరకు కూడా వస్తాయి. ఇది దీనికి మనకు ఇలా పఫ్ వస్తుంది, ఇలాగ పఫ్ వస్తుంది, పఫ్ హ్యాండ్స్ అనమాట. సో ఇవన్నీ కూడా నాకు ప్రైస్ మీద fifty percent off. So seven seven hundred కదా, అన్నీ త్రీ ఫిఫ్టీ. ఇది ఇంకా తక్కువ పడింది. ఇవి రెండు కూడా అంతే. ఇవన్నీ కూడా ఫిగ్, ఇది డిఎన్ఎంఎక్స్ అంట, లార్జ్ అట్లాగా. సో ఈ మూడు అయితే నేను ఈరోజు తీసుకున్నాను. సో ఇది అనమాట. సో ఇది ఈరోజు వ్లాగ్. సో ఇంతటితో నేనైతే ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకైతే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please please watch my page and please like, share, subscribe to my channel. Hope మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you all. Bye bye.